ఏ ఊరమ్మా మీది?
మంగళగిరి.
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
మంగళగిరి.
మంగళగిరా? మంగళగిరిలో ఏం చేస్తావమ్మా?
నేను బ్యాంకులో చేస్తాను.
బ్యాంకులో జాబ్ చేస్తావు అంటే. మంగళగిరిలో ఏ బ్యాంక్ ఇది?
State cooperative.
State government బ్యాంకులో పనిచేస్తావా? మరి మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే గారు?
ఇదివరకు, ఇప్పుడు?
ఇప్పుడమ్మా, ఇప్పుడు మా ప్రభుత్వం తెలుగుదేశం కూడా ప్రభుత్వం కదా, నారా లోకేష్ గారు.
ఇప్పుడైతే నారా లోకేష్
మరి లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, మళ్ళీ ఆయన పరిపాలన ఎలాగుంది?
బాగుంది.
బాగుందా? అంటే మంగళగిరి నియోజకవర్గం కదా, నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఏమైనా చేస్తున్నారా? ఎలా ఉంది ఏంటి?
బాగానే, అంతకు ముందు కంటే ఇప్పుడు బాగానే.
చాలా బాగా చేస్తున్నారు. అంటే లోకేష్ గారు మా నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తున్నారు.
డెవలప్ చేస్తున్నారు.
బాగుందా?
బాగుంది.
అదే చంద్రబాబు నాయుడు కూడా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు కదా, వారు ఎలా చేస్తున్నారు?
ఆరు కూడా బాగానే చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేస్తున్నారు. అటైతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు చెప్పాలి.
ధన్యవాదాలు.
అంటే మంచి ప్రభుత్వం కాబట్టి మనం ధన్యవాదాలు చెప్పాలి కదా, మంచి ప్రభుత్వం కదా, అంతే కదా.